నిజానికి ఆడవాళ్ళల్లో కూడా కొంచెం ఓపిక తెచ్చుకొని భర్తకి ఇలాంటి మనస్తత్వం మారకుండా కూడా వాళ్ళు కూడా ప్రతి ఒక్క కమ్యూనికేషన్ కూడా ఇద్దరి మధ్యలో గొడవలు లేకుండా ఏ దంపతులు కూడా ఉండరు ఈ రోజుల్లో. మరి ఇలాంటి ఒక మనస్తత్వానికి మారే కంటే ముందే భార్యలు గ్రహించడం కానీ, ఏదైనా గమనించడం కానీ చేసి ఓపికగా వాళ్ళు కూడా ఉండి చెప్పినట్టుగా విని కాస్త భర్తకి సహకరిస్తే ఆయన మనస్తత్వం కూడా ఇలా మారకుండా ఇలాంటిది ఏమైనా మనం అనుకోవచ్చా సహకరించేలాగా?
<laughs> ఇలాంటి వాళ్ళు రెండో వాళ్ళు ఎంత మంచిగా ఉంటే వాళ్ళకంత ప్లెజర్ వస్తుంది. ఇక్కడ ఆమె పాత్ర అసలు లేదు. ఇక్కడ ఆమె ఒక జీవోత్సవం అంతే. ఆమె ఎప్పుడో ఇతని హింసకి ఒక నడుస్తున్న శవం.
ఒక వ్యక్తిగతంగా సెల్ఫ్గా అతను మారడానికి అలా ఎలా జరుగుతుంది అసలు?
అతను చుట్టూ ఉన్న పరిస్థితులు కావచ్చు, అతని కుటుంబ పరిస్థితులు కావచ్చు, అతని ఆర్థిక పరిస్థితులు కావచ్చు, అతను చేసిన వృత్తి వల్ల కావచ్చు, ఏ కారణం చేతైనా మారచ్చు. కానీ ఒక పెళ్లి తరువాత ఒక భార్యకి ఓపిక లేనంత మాత్రాన, ఒక భార్యకి భర్తను మార్చుకునే తెలివితేటలు లేకపోవటం వల్ల మాత్రం ఇలాంటి వాళ్ళు తయారు కారు.
మరి ఎవరు మార్చాలి ఇలాంటి వ్యక్తులని?
ఇలాంటి వ్యక్తులకి చికిత్స మార్గం చిన్నప్పుడు ఎంతో కొంత తెలుస్తుంది, స్నేహితులకు అర్థమవుతుంది. వీడి తేడా అంటారు, ఏంటి ఆ తేడా ఏంటి ఏంటి అనుకుంటున్నారు? అదే కొన్ని సైన్స్ ఉంటాయి, తల్లిదండ్రులకు అర్థం కావాలి సైకలాజికల్గా.
సైకలాజికల్గా.
అసలు ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ కావాలి ఖచ్చితంగా. అది చదువుకున్న వాళ్ళ చదువుకోని వాళ్ళ ఏదన్నా కానివ్వండి, ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ కావాలి. అలాగే పెళ్లి తర్వాత ఒకవేళ గొడవలు వస్తుంటే మ్యారిటల్ కౌన్సిలింగ్ కావాలి.
అవును.
విశ్లేషించుకోవాలి. నేను మగాడిని, నేను ఏమైనా చేస్తా, నన్ను ప్రశ్నిస్తారా అనే మనస్తత్వం ఈ రోజుల్లో నడవదు.
ఇలాంటప్పుడు జాగ్రత్త పడేది నిజంగా మహిళలకి చాలా ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటివరకు సమాజంలో అయితే పెళ్లి అవ్వక ముందుకు అమ్మాయిలు బయటికి వెళ్తే హత్యలు ఇలాంటివి జరుగుతున్నాయి, ఇతరులతో జరుగుతూ ఉన్నాయి, రేప్ చేసి చంపేయడం కానీ ఇలాంటి అనేకంగా కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఏంటంటే ప్రతి మహిళలకే కాదు, ఇప్పుడు గర్భిణీ స్త్రీలు ఇప్పుడు మనం చూస్తున్నాము కంటిన్యూస్ గా 3 రోజుల నుంచి కూడా ఇలాంటి హత్యలు జరుగుతున్నాయి. అలాంటిది ఒకటి మనం అంశంపై తీసుకుంటే భార్యలకి తన ఇంట్లోనే రక్షణ లేకుండా ఉంది.
అసలు రక్షణ, ఇది కుటుంబ హింస. ఈ కుటుంబ హింస గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఈ కుటుంబ హింసలో నోరు తెరిచి నేను ఇబ్బందిలో ఉన్నాను అంటే తల్లిదండ్రులు వినరు, అత్తమామలు వినరు, అసలు మొగుడు వినేవాడైతే ఇక్కడ దాకా ఎందుకు వస్తుంది? రాదు.
అందుకని ఏంటి అంటే అసలు ఈ కుటుంబ హింస గురించి చట్టాలు ఉన్నాయి మనకి, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ ఉంది.
అవును.
మరి చట్టాలున్నా చట్టాల దారి చట్టాలదే. ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళామంటే ఇంకా ఆ కుటుంబం చక్కబడదు అనుకోవటం. ఆ కుటుంబం పోలీస్ స్టేషన్కి వెళ్తే కూడా పోలీస్ స్టేషన్లో ఏం చెప్తున్నారు? భర్త నా కొట్టకుండా ఉంటాడా?
అవును.
ఇప్పుడు ఈమె వివాహేతర సంబంధం గురించి చెప్పింది అనుకోండి, ఓహో నీకు అది నచ్చట్లేదా వివాహేతర సంబంధం, విడాకులు వేసుకో, డివోర్స్ కేసుకో.
అవును.
అంటే పెళ్ళిళ్ళు చేస్తున్నది విడాకులు తీసుకోవడానికా? అవసరమైతే తీసుకుంటాం, కానీ ప్రతి పెళ్ళి విడాకులు అవ్వాలని లేదుగా ఎక్కడ.
అసలు అతను చెప్పే పరిస్థితి కూడా లేదు మేడం. నిజంగా చెప్పాలంటే దంపతులు వెళ్ళడంతోనే డైవర్స్ కావాలి అని కూడా వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. పోలీస్ స్టేషన్లో కూడా అలాగే జరుగుతుంది.
అలాగే జరుగుతుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పులు అలాగే చచ్చినాయి.
అవును.
ఇవన్నీ ఆ సుప్రీంకోర్టు తీర్పు రావడం దగ్గర నుంచి పురుషులు మరీ బరితెగించిపోయారని చెప్పొచ్చు.
మనం ఇక్కడ చూడాల్సిన న్యాయస్థానాలు కూడా చాలా శిక్షల పరంగా కూడా మారాలి.
న్యాయస్థానాలు సంవత్సరాల తరబడి కేసులు నడిచి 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 అదొక గోల. ఇప్పుడు 4-5 సంవత్సరాల క్రితం ఇచ్చిన ఒక తీర్పు ఏదైతే ఉందో, దగుల్బాజీ తీర్పు, వివాహేతర సంబంధాలు తప్పు కాదు అని ఇచ్చిన తీర్పుని మగవాళ్ళు ఇష్టానికి వాడుకుంటున్నారు.
అవును.
ఇష్టానికి వాడుకుని అలా ఇష్టానికి వాడుకునే వాళ్ళని గ్లోరిఫై చేసి చూపిస్తున్నాయి కొన్ని ఛానల్స్. వాళ్ళు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు,
సమాజం అలా మారిపోతుంది.
నీకు విడాకులు తీసుకోకుండా ఇంకొక స్త్రీతో సహజీవనం చేసే హక్కు లేదు అని చెప్పి కోర్టు చెప్తుంటే, వివాహేతర సంబంధాలు తప్పు కాదు అంది కోర్టు కాబట్టి మేము కలిసి ఉంటాము అని చెప్పటం అంటే వీళ్ళకి అవకాశంగా వాళ్ళు వాడుకుంటున్నారు. ఈ వాడుకోవడం వల్ల ఏమవుతుంది అంటే చూసే వాళ్ళకి సమాజంలో ఓహో వాడికి డబ్బులు ఉన్నాయి కాబట్టి వాడు వివాహేతర సంబంధం నడపగలుగుతున్నాడు,
నేనెందుకు చేయలేను?
నేనెందుకు చేయకూడదు? ఇప్పుడు గురుమూర్తికి రెడీగా ఒక అమ్మాయి ఉంది పక్కన, ఈ భార్య పోగానే అమ్మాయితో కలిసి ఉండటానికి అవకాశం ఉంది, అడ్డు తొలగించుకోవాలనుకున్నాడు.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్లో స్టోరీ ఏంటి? ఆ దువ్వాడ సీను, దువ్వాడ దివ్వెల మాధురి స్టోరీ ఏంటి? వాళ్ళకి ఎంత ప్లాట్ఫామ్ లభిస్తుంది సమాజంలో? ఎంత ధైర్యం ఉండాలి? భార్యకి విడాకు లేకుండా ఇంకొక ఆమెతో కలిసి బిడ్డను కంటాను అని చెప్తున్నాడు ఒక ప్రజాప్రతినిధి అంటే ఎవరు ఎవరికి ఆదర్శం ఇవాళ?
చాలా ప్రముఖులని కూడా మనం చూస్తున్నాము.
అవును, ప్రముఖులు చూస్తున్నాం, సినిమా వాళ్ళని చూస్తున్నాం.
అదే సినిమా ప్రముఖులని కూడా చాలా చూస్తున్నాం.
ఆ నరేషు పవిత్ర లోకేష్, ఆ నరేషు పవిత్ర లోకేష్ సంగతి ఏంటి?
ఆదర్శంగా నిలిచిపోతుంది అసలు ఆదర్శంగా. అదే చెప్పబోతున్నాను. అలాంటివి ఆదర్శంగా నిలుచుకుంటున్నాయి అసలు. అందరు ప్రజలు కూడా అలా తీసుకుంటున్నారు అసలు ఇలాంటివి.
తీసుకుంటున్నారు ప్రజలు, తీసుకోవట్లా, ప్రజలు తీసుకునేటట్లు మీడియా చేస్తుంది.
అది చూపిస్తారు.
మీడియా చేస్తుంది. ఇవాళ సోషల్ మీడియానే నేను ఇంతలా ప్రశ్నించడానికి కారణం ఏంటి అంటే, మీరు చూపిస్తున్నారు వాళ్ళని ఆదర్శంగా, వాళ్ళు చిలకల్లాగా పలుకుతున్నారు, అవి జనాలు వింటున్నారు. భార్యలకి ఎంత ఒంటికి కారం రాసుకున్నట్టు ఉంటుందో కానీ భర్తలకు మాత్రం మనసులో చాలా సంతోషంగా ఉంటుంది. ఇలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు సుమా, నేను మగవాళ్ళందరినీ అనట్లేదు. సుప్రీంకోర్టు చెప్పింది కదా, నీకు ఇష్టం లేదా, నీ భర్త వేరే స్త్రీతో సంబంధం ఉండటం నీకు ఇష్టం లేదా, అట్లయితే విడాకులు తీసుకో, విడాకులు కేసుకో, ఇది ఒక గ్రౌండ్ అని చెప్తున్నారు. అరే ఇలాంటప్పుడు భార్య ఎక్కడ విడాకులు కేసుకుంటుందో అని భయపడి భర్త మారతాడని మహానుభావులు కోర్టు వాళ్ళు అనుకున్నారేమో. ఇలా అయితే భర్త నచ్చకపోతే తన తప్పు కాదు, పైగా అతని తప్పు వల్ల నచ్చకపోయినా ఈమె తప్పు వల్ల నచ్చకపోయినా విడాకులు వచ్చేసే కాడికి ఇంక ఈ పెళ్ళెందుకు, ఇంతంత కష్టపడి పెళ్ళిళ్ళు చేయడం దేనికి? పెళ్లి తర్వాత ఆడవాళ్ళ జీవితాలు ఏమవుతున్నాయి? వంటింటి కుందేళ్లుగా మారుతున్నారా? ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా ఉద్యోగం చేయొద్దంటే మానేయాల్సి వస్తుందా? ఒక స్త్రీ చెప్పగలదా తనకు ఉద్యోగం, నా ఉద్యోగం చాలా బాగుంది, నువ్వు ఉద్యోగం మానేయని ఒక స్త్రీ పురుషుడిని అనగలదా? కానీ పురుషుడు అనగలుగుతున్నాడుగా. ఈమె ఈ ప్రొఫెషన్ మర్చిపోతుంది, ఈమె ఈ సర్టిఫికెట్లు అటక మీద పెట్టేస్తుంది, ఏమి చదువుకుందో కూడా ఏమో మర్చిపోతుంది, అన్నీ అయిపోతాయి. ఒక ఫైన్ డే ఆ భర్త నేను ఇంకొక ఆమెను పెళ్ళి, ఇంకొక ఆమెతో ఉండాలనుకుంటున్నాను, నా మనోభావాలన్నీ అక్కడనే బందీ అయిపోయినాయి అంటే ఈమె అరే నాకు ఇది నచ్చలేదు అని విడాకులు కేసుకోవాలా? ఇంకా అలాంటప్పుడు పెళ్ళికి అర్థమేముంది?
సో మొత్తం మీద మీరు ఏమంటారు, ప్రజల్లో ఒక అవగాహన రావాలంటే ఎలాంటి చికిత్స ఉండాలి ఇలాంటి మనస్తత్వం ఉన్న గురుమూర్తి లాంటి వ్యక్తులకి?
గురుమూర్తి లాంటి వ్యక్తుల్ని పెళ్ళికి ఓ అబ్బాయికి ఉద్యోగం ఉందనో, చూడ్డానికి అందంగా ఉన్నాడు, శోభన్ బాబులా ఉన్నాడనో, లేకపోతే ఆస్తులు ఉన్నాయనో, ఇంకోటో ఇంకోటో, ఆడపిల్ల వెనకమాల పిల్లలకి పెళ్ళిళ్ళు కావాలనో ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయకండి.
ఒక ప్రెషర్ పెట్టొద్దు అంటారు.
ప్రెషర్ పెట్టొద్దు. మీరు పెట్టకుండా ఆడపిల్లని ఉద్యోగం వచ్చేదాకా, ఉపాధి వచ్చేదాకా చదువుకోనివ్వండి, తన కాళ్ళ మీద తను నిలబడినివ్వండి. అదే ఈమెకి ఒక ఆర్థిక స్వాతంత్రం ఉంటే, ఆర్థిక స్వాతంత్రం ఉన్నా కష్టాలు పడేవాళ్ళు ఉన్నారు, అది వేరే విషయం. ఆర్థిక స్వాతంత్రం ఉంటే ఇలా బలైపోయి ఉండేదా? ఇప్పుడు జరిగిపోయాక శిక్షలు ఎలాగూ పడతాయండి, అది కాదు మనం మాట్లాడుకోవాల్సింది. అసలు ఇలా ఎందుకు జరుగుతుంది అని ఆలోచించు. అందుకోసం నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఆడపిల్లలకి పెళ్లి చేసే ముందు మీరు ప్రీ వెడ్డింగ్ షూట్స్ లాంటివి చేసే కన్నా ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ చేయించండి.
Okay, thank you madam.
Thank you.